Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న మినియేచర్ పుంగనూరు పేదూడ ఫ్రెండ్స్, ఇది అమ్ముతున్నారు. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్. దీని హైట్ వచ్చేసి 20 అంగుళాలు ఉంది ఎత్తు. మరి చాలా చిన్న దూడ ఫ్రెండ్స్. మరి ఇంట్లో పెంచుకోవడానికి కూడా, అపార్ట్మెంట్స్లో కూడా పెంచుకోవడానికి అనువుగా ఉండే ఈ పేదూడ అమ్ముతున్నారు. మరి రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లా నుంచి అయితే వీడియో వచ్చింది. వీరబాబుకు చెందిన ఈ యొక్క దూడ అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. 4 నెలల వయసు ఉందంటే ఈ దూడ ఏజ్ వచ్చేసి. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు మరి వారిని కాంటాక్ట్ చేసి రేటు విషయాలు అన్నీ మాట్లాడుకోవచ్చు. కాంటాక్ట్ చేయాలనుకుంటే మీరు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్లు రెండు ఉన్నాయి. 9948457045, 9391309232. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.